Hello friends, welcome back to my channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్లో భాగంగా జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs June రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, Indian Farmers Fertiliser Cooperative Limited తన తొలి విదేశీ నానో ఎరువుల ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయనుంది? చూడండి, తన తొలి విదేశీ నానో ఎరువుల ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ బ్రెజిల్లో ఏర్పాటు చేయనుంది. ఈ సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచంలో తొలి నానో లిక్విడ్ యూరియాను ప్రారంభించింది. నెక్స్ట్, ప్రపంచ ఆర్థిక ఫోరం విడుదల చేసిన శక్తి పరివర్తన సూచిలో శక్తి పరివర్తన సూచిలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? చూడండి, భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ స్థానం అరవై మూడవ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చూడండి ఇటీవల ఏ రాష్ట్రం ఈ క్యాబినెట్ విధానం అమల్లోకి తీసుకురానున్నారు? మంత్రివర్గం భేటీలోని దస్త్రాలన్నింటినీ డిజిటల్ విధానంలో భద్రపరచాలని నిర్ణయం తీసుకున్నారు. ఆన్సర్ తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లుకు చెందిన వ్యక్తి, చూడండి ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లుకు చెందిన వ్యక్తి నాసా నిర్వహించే ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్ను పూర్తి చేసింది. ఆ వ్యక్తి పేరేంటి, ఆమె పేరేంటి? Answer Dangeti Jahnavi. Dangeti Jahnavi. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ఇటువంటి వీడియోస్ ప్రతి సబ్జెక్ట్లో నుంచి మీకు వస్తాయి. Pls friends, appsc కానీ tgpsc కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ ఛానల్ను ఫాలో కండి. ప్రతి సబ్జెక్ట్లో నుండి డైలీ ఒక వీడియో మీకు ఆబ్జెక్టివ్ బిట్స్ రూపంలో ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pls friends, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Next question, Khelo India university క్రీడలను చూడండి ఖేలో ఇండియా యూనివర్సిటీ క్రీడలను ఈ ఏడాది నవంబర్లో నిర్వహించనున్నారు. అయితే ఇవి ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? ఆన్సర్ తొలిసారి రాజస్థాన్లో నిర్వహిస్తున్నారు నవంబర్లో. నెక్స్ట్, ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో చూడండి ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్ల్లో రెండు ఇంగ్లీష్ ఇంగ్లీ రెండు ఇన్నింగ్స్ల్లో రిషబ్ పంత్ సెంచరీలు చేశాడు. అయితే ఈ ఘనత సాధించిన భారత ఎన్నో వికెట్ కీపర్? ఆన్సర్ తొలి వికెట్ కీపర్గా నిలిచాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్ పారా ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించే క్రీడాకారులకు చూడండి ఒలింపిక్స్ పారా ఒలింపిక్స్ స్వర్ణ పతకం రాధి సాధించే క్రీడాకారులకు ఆరు కోట్ల నగదు ప్రోత్సాహం అందించనున్నట్లు ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ తెలంగాణ.
స్వర్ణ పతకం సాధిస్తే ఆరు కోట్లు, రజత రజత పతకం సాధిస్తే నాలుగు కోట్లు, కాంస్య పతకం సాధిస్తే రెండు పాయింట్ ఐదు కోట్లు అందించనున్నారు. నెక్స్ట్, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత జీడిపి వృద్ధి రేటు ఎంత శాతం ఉండొచ్చని ప్రముఖ రేటింగ్ సంస్థ ఇక్రా అంచనా వేసింది? ఇక్రా అంచనా వేసిన భారత జీడిపి వృద్ధి రేటు శాతం ఎంత? ఆన్సర్ ఆరు పాయింట్ రెండు శాతం. Next question, astronautical society astronautical society of India రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో ఉత్తరప్రదేశ్లో ఎక్కడ విజయవంతంగా రాకెట్ లాంచ్ వ్యవస్థల ప్రయోగ పరీక్షలు జరిపాయి? ఆన్సర్ కుషీనగర్. నెక్స్ట్, పయోనీరింగ్ చూడండి, pioneering innovation in space tech India's journey towards global partnership అనే థీమ్తో జూన్ ఇరవై ఐదు ఇరవై ఏడు తేదీలలో ఇండియా స్పేస్ కాంగ్రెస్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్ క్వశ్చన్, తొమ్మిది నుండి పన్నెండు తరగతుల వరకు చూడండి, తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల వరకు షెడ్యూల్ తెగ విద్యార్థులకు సహాయం చేయడానికి జనజాతి ఇమ్మర్సివ్ చూడండి, Janjati immersive holistic intervention for novel development పథకాన్ని ఇటీవల ఏ యూనివర్సిటీ ప్రారంభించింది? ఆన్సర్ ఢిల్లీ యూనివర్సిటీ ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి సూచిలో చూడండి, సుస్థిరాభివృద్ధి సూచిలో భారత్ తొలిసారి వందలోపు ర్యాంకులో ప్రవేశించింది. అగ్రస్థానంలో ఫిన్లాండ్, స్వీడన్, డెన్మార్క్ నిలిచాయి. అయితే అత్యంతంగా అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న దేశాలేవి? Answer Benin, Uzbekistan, Nepal, U A E. Next question, భారత తూర్పు పశ్చిమ తీరాల చూడండి, భారత తూర్పు పశ్చిమ తీరాల సముద్ర మట్టం ప్రపంచ సగటు కంటే ఎక్కువగా పెరిగిందని జెనీవా కేంద్రంగా పనిచేసే ప్రపంచ వాతావరణ సంస్థ తన నివేదికలో పేర్కొంది. అయితే ఎంత పెరిగింది? చూడండి ఇక్కడ, అయితే ఎంత పెరిగింది అన్నాడు. ఆన్సర్ ప్రతి ఏడాది ప్రపంచ సముద్ర మట్టపు సరాసరి మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతుంది. అరేబియాలో మూడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లు, బంగాళాఖాతం నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతుంది. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర రెరా అప్పిలేట్ ట్రిబ్యునల్ చైర్మన్గా చూడండి, రెరా అప్పిలేట్ ట్రిబ్యునల్ చైర్మన్గా విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బాధ్యతలు చేపట్టారు. విశ్రాంత న్యాయమూర్తి బాధ్యతలు చేపట్టారు. అతను ఎవరు? Answer justice Anugu Santosh Reddy. Next question, Paris Diamond League రెండు వేల ఇరవై ఐదులో చూడండి ఫ్రెండ్స్, ప్యారిస్ డైమండ్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో నీరజ్ చోప్రా జవేలియన్ ఎన్ని మీటర్లు విసిరి విజేతగా నిలిచాడు? చూడండి, ఎన్ని మీటర్లు విసిరి విజేతగా నిలిచాడు? ఆన్సర్ ఎనభై ఎనిమిది పాయింట్ పదహారు మీటర్లు. Next, memoir a different kind power చూడండి, memoir a different kind of power పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ జెసిండా ఆర్డెర్న్. అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా అయ్యాడు. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడు వరకు న్యూజిలాండ్ ప్రధానమంత్రి.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోడీకి Grand Cross of the Order of Makarios three పురస్కారం ఏ దేశం ఇచ్చింది? Answer Cyprus. Next, ఏ దేశంలో ఉన్న అమెరికా వైమానిక స్థావరం ఆల్ ఉదీద్ పై ఇటీవల ఇరాన్ దాడి చేసింది? Answer Qatar. Next, రక్షణకు సంబంధించి చూడండి, రక్షణకు సంబంధించి తమ జీడిపిలో ఐదు శాతం ఐదు శాతం వెచ్చించేందుకు నాటో సభ్య దేశాలు అంగీకరించాయి. అయితే ఇది ఎప్పటి నుంచి? ఆన్సర్ రెండు వేల ముప్పై ఐదు నుంచి. నెక్స్ట్, వంట నూనెలోని సహజ కొవ్వు ఆమ్లాల ఆమ్లాలను ఉపయోగించి ఈ వ్యర్థాల నుండి వెండిని తిరిగి పొందే గ్రీన్ కెమికల్ మెథడ్ని ఏ దేశం ఇటీవల అభివృద్ధి చేసింది? Answer Finland. Next question, ఇటీవల గూగుల్ సంస్థ చూడండి, ఇటీవల గూగుల్ సంస్థ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మొట్టమొదటి మరియు నాలుగవ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను ఏ నగరంలో ప్రారంభించింది? Answer Hyderabad. Next, ఆంధ్రప్రదేశ్కి చెందిన రచయిత బాల సాహిత్య పురస్కారానికి ఎంపికైనారు. ఆయన ఎవరు? ఆన్సర్ డాక్టర్ గంగిశెట్టి శివకుమార్. కబుర్ల దేవత అనే రచనకు బాల సాహిత్య పురస్కారానికి ఎంపికయ్యారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Fattah one చూడండి, పత్తాహు వన్ అనే మీడియం రేంజ్ బాలిస్టిక్ క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? Answer Iran. Next, ఇటీవల ఏ నైన్ ఎయిట్ జీరో చూడండి, ఏ నైన్ ఎయిట్ జీరో అనే ఎక్స్ట్రీమ్ హీలియం నక్షత్రంలో ఏ ప్రత్యేకమైన లోహ మూలకాన్ని భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్నారు? Answer germanium. Next, ఇటీవల ఉత్తర కొరియాకు చూడండి ఫ్రెండ్స్, ఇటీవల ఉత్తర కొరియాకు భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అలియావతి లాంగ్ కుమార్. చూడండి, అలియావతి లాంగ్ కుమార్ ఇటీవల ఉత్తర కొరియాకు భారత రాయబారిగా నియమితులయ్యారు. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్న ఈ ఛానల్ దాదాపుగా టీజీపీఎస్సికి ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ పైన ఒక వీడియో మల్టిపుల్ చాయిస్ కానీ జతపరచండి కానీ సరైనయో లేదో సరికానిదేదో రూపంలో మీకు క్వశ్చన్లు అందింపబడుతున్నాయి ఫ్రెండ్స్. Pls friend's, మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.